సందీప్ రెడ్డి వంగ ఆలోచన చాలా క్రూరంగా ఉంటదండి. ప్రవర్తన చాలా సౌమ్యంగా ఉంటది.
ఓకే.
అలాంటి కలయిక నేనెప్పుడు చూడలేదు. మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడతారో తెలుసా ఒక వ్యక్తులతో ఆయన. అసలు ఆయన సాధించిన దానికి ఎంతో కొంత కళ్ళల్లో అయినా గర్వం కనపడాలి. అదుండదు. ఆలోచనలోకెళ్ళేటప్పటికి మాత్రం మనిషి వేరేలా అయిపోతాడు. ఆయన స్క్రిప్ట్ గాని, అంటే నిజం మరీ తీవ్రంగా ఉంటదనమాట. ఆయన ఆలోచనలో నిజం తీవ్ర రూపం దాలుస్తుంది. అందుకని ఒక చిన్న ఎమోషన్ అయినా అంత ఇంపాక్ట్ ఇస్తా ఉంటదనమాట మన మీద. ఏముంది, మీరు ట్రైలర్‌లో చూసారు. ఒక అనిల్ కపూర్ గారు, ఒక రణబీర్ కపూర్ గారు. చిన్న రోల్ ప్లే చేయమన్నారంటే, నేను నాన్నగా, నువ్వు కొడుగ్గా. నువ్వు నాన్న నాన్న అని చాలు. వినపడుతుంది నాకు చెవులు లేదు అన్న దాంట్లో ఒక చిన్న అక్కడ మళ్ళీ అనిల్ కపూర్ అంత వయసోడు కూడా మన కళ్ళకి పసికందులాగా కనిపిస్తున్నాడు. రణబీర్ కపూర్ మామూలు మధ్య వయసులో ఉన్నవాడు కూడా మన కళ్ళకు ఒక క్రూర మృగంలా కనిపిస్తుంది. కేవలం అక్కడ ఆలోచనలో ఉన్న తీవ్రత అన్నమాట. అది శాంపిల్. తెర మీద ఉంటది ఆ క్రూరత్వం. అలా ఇలా ఉండదు. సో ఆయన రైటింగ్ స్టైల్
అంటే మీకు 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 భయమేసిందా? అసలు ఆ సినిమా మొత్తం చూసారు కదా! మీకు భయమేసిందా?
మామూలుగా వేయలేదండి. ఏ హర్రర్ సినిమా నన్ను భయపెట్టలేదు ఇప్పటి వరకు.
యానిమల్ భయపెట్టేసి.
యానిమల్ భయపెట్టింది. నా వరకు నా లాజిక్ అంతే. ఇదే ఇది.
అంటే నాకు కూడా తెలుసు. అంటే నేను సినిమా చూస్తున్నాను, ఏదో ఉంటది ఇది.
అని కాదు.
అంటే మనం భయపెట్టడానికి ఈ బీజీఎం.
యూనివర్సల్‌గా ఒప్పుకున్న లాజిక్ అయినా కాకపోయినా, దెయ్యాల గురించి నా భావన ఏంటంటే, బతికుండగానే ఏం పీకలేనోళ్ళు పోయాక ఏం పీకుతారు అంతే.
ఓకే.
<laughs>
ప్రధానంగా ఏం చూసి భయపడ్డారు? అంటే ఏ క్యారెక్టర్స్ మీకు భయాన్ని కలిగించింది?
క్యారెక్టర్ కాదు. ఆ ఎమోషనల్ అంటే ఇది నిజం అని మనకు అనిపిస్తూనే ఈ నిజానికి ఇంత గాఢత ఉందా ఇప్పటి వరకు మనం తెలుసుకోలేకపోయాం. ఇప్పుడు ఈ పాత్రల్ని మన నిజ జీవితంలో ఈ ప్రభావం తర్వాత నిజ జీవితంలో ఆ పాత్రల్ని మనం ఎలా ఎదుర్కోవాలి అన్నది మనకొక పెద్ద ప్రశ్నగా మిగిలిపోద్దండి సినిమా నుంచి వచ్చే టైం. అందులో ఒక్క నాన్ననే కాదు, నాన్న, భార్య, పిల్లలు, అమ్మ, తాత, ఇలా చాలా మంది ఉంటారు.
ఈ బాబీ డియోల్ క్యారెక్టర్ అన్న,
బాబీ డియోల్ క్యారెక్టర్ మీకు తెర మీదే తెలుస్తుంది.
రణబీర్ కన్నా
అది మీకు తెర మీదే తెలుస్తుందండి అదేంటని. బాబీ డియోల్ మామూలు క్యారెక్టర్ కాదు.
అదే మనకి ఆ ట్రైలర్లో కనిపించిన ఒక్కసారిగా.
అదే రణబీర్కి అతనికి రణబీర్కి ఏంటనేది కూడా మీరు ఆశ్చర్యపోతారు.
ఓకే.
అలాగా అందుకే మేము ఆ యాలో యాలో పాట 7 నిమిషాల పాట 3 నిమిషాలే వదిలాం.
7 నిమిషాలది? ఓకే.
4 నిమిషాల్లో కథ అంతా ఉంటుంది. ఆ పాట వదిలితే మీరు ఈ పాటికి అన్ని వెబ్‌సైట్‌ల్లోనూ యానిమల్ స్టోరీ అని చెప్పి రాసేద్దురు.
ఓహ్! అలా మొత్తం దాంట్లో ఉంటదనమాట అదంతా.
<laughs> అలాగే నాన్న పాట కరుణ రసం వీడియోగా కొంత వదిలాం.
ఆ!
ఆడియోగా మొత్తం వదిలినా.
ఓకే. ఈ మాకు ఏవైతే బయటకు వదిలారో ఇవి కాకుండా మీరు ఇంకేం రాశారు 3 పాటలు?
ఆ! మన అమ్మాయి పాట గురించి మనం మాట్లాడుకున్నాం. తర్వాత మీరు బాగా ఫేమస్ అయిన రష్మికని పీక పట్టుకున్న పాటుంది కదా!
అవును. అవును.
ఆ పాట మామూలుగా లవ్ సాంగ్. సీన్ ఏమున్నా కూడా. హిందీలో ఆదా తెరా హై ఆదా మేరా పూరా హువా అంటే చందమామ గుండ్రంగా ఉంటది కదా! అందులో సగం నువ్వు, సగం నేను, మనం కలిస్తే పూర్తవుతాం. అది హిందీలో మీనింగ్. నేను అదేం తీసుకోలే. నా దేహమంతా నీ స్నేహంతో నిండింది చూడే నేస్తమా, నా మౌనమంతా నీ ధ్యానంలో మునిగింది చూడే ప్రాణమా, నా చిన్ననాటి గుండె నీ పేరే వినిపిస్తూ ఉందే, నాకన్నా నిన్ను ముందే చదివేసి ఇటు చేరుకుందే, నే వేరే నువ్వు వేరే కాదు నేస్తమా, నీ తీరే పూదారే నాకు ప్రాణమా, నే వేరే నువ్వు వేరే కాదు నేస్తమా, నీ తీరే పూదారే నాకు ప్రాణమా. ఇది నేను రాస్తాను. అంటే ఇక్కడ నేటివిటీకి ఇలా రాస్తే బాగుంటుందని నాకు అనిపించింది.
ఓకే.
అలా ఇందులో మంచి మంచి పదాలు. కసురున దాగిన కనికరమా, అలకల మాటున అనురాగమా, శిశిరాల జాడిలా ఎదురైన మరల రాదా మరుక్షణాన వాసంతమే.
శిశిరాల జాడ.
శిశిరాల జాడ.
జాడ. ఓకే.
భార్యాభర్తల అనుబంధం గురించి, గొడవల గురించి అంటే కసురులు ఉంటాయి, అలకలు ఉంటాయి కదా! ఆ కసురు చాట్లో ఒక కనికరం ఉంటుంది. ఆ అమ్మాయిని అలా సంబోధిస్తున్నాడు. కసురున దాగిన కనికరమ, అలకల మాటున అనురాగమ. ఇప్పుడైతే గొడవలైనాయి, గట్టిగా అయినాయి, ఓకే. శిశిరాల జాడిలా ఎదురైన మరల రాదా మరుక్షణాన వాసంతం. శిశిరం అనేది ఆకురాలు కాలం రాలిపోయినట్టు, కొమ్మలు వాడిపోయినట్టు, అంతా మాడిపోయినట్టే కనిపిస్తుంది అంతా. బాగోదు చూడ్డానికి, ఆ వాతావరణం బాగోదు. కానీ శిశిర ఋతువుకి వెంటనే వచ్చేది వసంత ఋతువు.
వసంత ఋతువు.
అదే మళ్ళీ
చిగుళ్ళు చిగుళ్ళు మొలుస్తూ ఉంటాయి కదా! హ్మ్.
నే నావై నువ్వు తోవైతేనే నేస్తమా. నేను నావగా ఉంటే నువ్వు తోవగా ఉన్నప్పుడు మాత్రమే మనం తీరం చేరగలం. అలాగే నే రాత్రై నువ్వు పగలైతేనే నేస్తమా, ప్రతిరోజు ఇక పూర్తయ్యేనే ప్రాణమా.
ఓకే. హ్మ్. ఒక రోజు పూర్తవ్వాలంటే ఒక రాత్రి
సో ఇక్కడ రాత్రి పగలు. ఇప్పుడు వాళ్ళు అనుకున్న సెన్స్ నేను వీలైన చోట తెచ్చాను. నువ్వు సగం నేను సగం
సగం సగం. రాత్రి పగలు
పూర్తవుద్ది, చందమామ పూర్తవుద్ది అని వాళ్ళు అక్కడ అన్నారు కదా, అలాంటి భావం నేను ఇక్కడికి తీసుకొచ్చాను. నేను రాత్రై నువ్వు పగలై ఉంటేనే ఆ రోజు పూర్తవుతుంది.
రోజు పూర్తవుతుంది.
ఇక్కడ రాత్రి పగలని ఎందుకు వాడాం? అతనిది డార్క్ క్యారెక్టర్, చీకటి సామ్రాజ్యం అతను.
హ్మ్. సో, దాని సింబాలిక్‌గా హ్మ్.
దానికి ఉపమానంగా వాడు రాత్రి అయ్యాడు.
హ్మ్.
ఈమె చక్కటి ఇల్లాలు, అందమైన అమ్మాయి, పిల్లల్ని భర్తని ఏమాత్రం ఏ లోటు రాకుండా చూసుకునే అమ్మాయి. సో తినంతా వెలుగు.
హ్మ్.
ఈ రెండు కలిసినప్పుడే ఆ రోజు పూర్తవుద్ది అని చెప్ప.
అనే సెన్స్ తోటి ఆ మాటలు వాడారక్కడ. హ్మ్.
అది ఇంకో పాట, ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే మెలకువలో కలలా తోచే పరవశమేదో మొదలైందే, ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి, ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే మెలకువలో కలలా తోచే పరవశమేదో మొదలైందే. ఇది ఒక hot romantic song, sensuous song.
Okay. హ్మ్.
ఇది కావాలని ఇంకా రివీల్ చేయలేదు.
చేయలేదు. హ్మ్.
ఇది చాలా చాలా ముఖ్యమైన సన్నివేశంలో వస్తుంది.
ఓకే.
అది వాళ్ళిద్దరికి.
వాళ్ళిద్దరికి.